ప్రస్తుత సమాజంలో మానవ సత్సంబంధాలు, మానవత్వం మంటగలిసిపోయాయి. అయిన వాళ్లే కానివారై ఓ వృద్ధుడిని పశువుల దిబ్బలో పడేసిన వైనం. ఆస్తుల ముందు రక్త సంబంధాలు మర్చిపోయి జీవిస్తున్నారు. అసలేం జరిగిందంటే, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం బాచేపల్లె గ్రామంలో పెద్ద ఫక్రుద్దీన్, నడిపి ఫక్రుద్దీన్, చిన్న ఫక్రుద్దీన్ అనే ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. అందులో పెద్ద ఫక్రుద్దీన్కు 9 మంది సంతానం, చిన్న ఫక్రుద్దీన్కు ఐదుగురు సంతానం కాగా నడిపి ఫక్రుద్దీన్కు మాత్రం భార్యా పిల్లలు ఎవరూ లేరు. అయితే ఈ అన్నదమ్ముల ఆస్తి పంపకాలలో బాధితుడి వాటా కింద 5 ఎకరాల పొలం, ఇల్లు వచ్చాయి. ఈ బాధిత వృద్ధుడికి తన చిన్న తమ్ముడు, అతని కుమారుడు అంటే చాలా ఇష్టం ఉండేది. దాంతో ఎప్పుడూ వారి వద్దనే ఉండేవాడు. బాధితుడికి భార్యా పిల్లలు ఎవరూ లేకపోవడంతో అతను చనిపోయేంత వరకు తాము సాకుతామని చిన్న తమ్ముడైన చిన్న ఫక్రుద్దీన్, అతని కుమారుడు ఫక్రుద్దీన్లు బాధితుడితో ఆస్తి రాపించుకున్నారు. ఇక బాధిత వృద్ధుడు కూడా తనకు ఎవరూ లేరు కదా, తన తమ్ముడు, తమ్ముడు పిల్లలే చూసుకుంటారనే ఆశతో తన ఆస్తిని వారికి రాసిచ్చాడు. ఆ తరువాత బాధిత వృద్ధుడును ఎవరూ సరిగ్గా పట్టించుకోకపోవడంతో గ్రామ పెద్దలు పోలీస్ స్టేషన్లో పంచాయతీ పెట్టగా నడిపి ఫక్రుద్దీన్ చనిపోయేంత వరకు బాగా చూసుకుంటామని ఒప్పందం చేసుకున్నాక కొద్ది రోజుల తర్వాత ఆ బాధిత వృద్ధుడిని పశువుల దిబ్బలో పడేశారు. వర్షం పడినప్పుడు తడుస్తూ ఎండ తాకిడికి తట్టుకోలేక ఆ వృద్ధుడు ఎంత నరకయాతన అనుభవిస్తున్నా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. గ్రామస్తులు, అధికారులు ఎంతమంది కౌన్సిలింగ్ చేసినా కూడా ఆ అన్నదమ్ములు కొంచెం కూడా కనికరించలేదు. ఇక పెద్ద సోదరుడి విషయానికి వస్తే తన తమ్ముడే బాధితుడి ఆస్తిని అనుభవిస్తున్నాడు కాబట్టి అతనే పోషించాలని చెప్తున్నాడు. చిన్న సోదరుడి కుమారుడు మాత్రం ఇన్నాళ్ళు తాము పోషించామని, ఇక పోషించే శక్తి తమకు లేదని చేతులెత్తేశాడు. ఏది ఏమైనా ఆస్తి కోసం రక్తం పంచుకు పుట్టిన తన ఇద్దరు సోదరులు చివరకు తనను పశువుల దిబ్బలో పడేశారని ఆ బాధిత వృద్ధుడు ఆవేదన చెందుతున్నాడు. సమయానికి తిండి లేక, ఉండేందుకు చోటు లేక, గుప్పెడు మెతుకుల కోసం, ఆశ్రయం కోసం ఎదురు చూస్తున్న ఆ వృద్ధుడి జీవితం అగమ్య గోచరంగా మారింది. కనీసం ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ బాధిత వృద్ధుడు నడిపి ఫక్రుద్దీన్కు న్యాయం చేసి ఆశ్రయం కల్పించవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. పెద్దయినా, ఏం పేరు పెద్దయినా మీ పేరు? ఫక్రుద్దీనా? ఎన్నాళ్ళు నువ్వు ఇక్కడ ఉండబట్టి?
ఇక్కడ అన్నం పెడతారా?
కాదు, తీసుకుంటే ఇట్లా అందరూ దిబ్బలు కూర్చోబెట్టే ఎట్లా ముసలాయన పరిస్థితి? ఆ? అంటే ఆస్తులన్నీ ఏదో రాయించుకున్నామంట కదా.
ఏం ఆస్తులు రాయించుకున్నా సార్?
ఆయన పేరు మీద ఆయన బాగా
నేను ఒక్కనే రాయించలేదు సార్. అందరూ చెరిసగం తీసుకున్నారు.
ఎవరు?
వాళ్ళు.
ఏడ చెరసగము? నేర్లా కాడి చెరసగం తీసుకున్నావు, దుర్గనికి అమ్మింది.
ఎవరు నేర్ల కాడ?
నేర్లా కాడ.
ఎవరు ఏడ పంచుకునేది అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు కదా. ఇప్పుడు ఉండాలి కదా, రికార్డే ఉంది కదా. మరి తిరిగి మాసులు నేను తీసుకున్నానా?
వాసు కూడా తీసుకోకుండా ఎట్లా పోతుంది?
సరే,
నా బాగా నేను తీసుకున్నా.
చెరిసగం తీసుకుని మరి మంచిగా 5 సంవత్సరాలు సాకచ్చు కదా.
సాకిన సార్, నేను ముసలామె బతికినప్పటి నుంచి నేనే సాకిన. ఇన్నాళ్ళు నేనే సాకిన, ఇప్పుడు దాకా లేదు.
నేను ఒక్క రోజు
అంటే తీసుకొచ్చి ఇటు కూర్చోబెట్టే దిబ్బలో ఎర్రలో.
నేను ఒక్క రోజు సాకలేదు, నేను వాళ్ళ సొమ్ము ఆశయలేదు.
కాదు, ఇట్లా దిబ్బలో కూర్చోబెడితే ఎట్లా?
ఇప్పుడు 10 మంది అడిగినా ఇన్నాళ్ళు మాగానే ఉన్నారు సార్, ఇన్నాళ్ళు మేము సాకినా, నా చేత కాలే, నేను ఆ చేను కానీ తీసుకొని 3 లక్షలు నట్టపోయినా, నాకు వద్దని మానుకున్నా ఇప్పుడు.
అట్లా కాదు భాష, మీరు ఆ రోజు స్టేషన్లో ఒప్పందం చేసుకొని నేను మా గారు సాకుతామని తీసుకున్నారు కదా ఆ రోజు ఒప్పందం ప్రకారం.
అవును రెడ్డి, చేను కోసం చేను ఇచ్చాము, సాకని ఎందుకని?
చేను ఇచ్చామని
ఒక్కటి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. నేను అడిగిన సమాధానం చెప్పు ఫస్ట్. మీరు ఒప్పందం ప్రకారం స్టేషన్లో ఎస్ఐ ముందర పంచాయతీ చేసినప్పుడు మీరు సాకుతామని ఒప్పుకున్నారా లేదా చెప్పు ఆ రోజు?
సాకుదామంటే ఆ పొద్దు కానీ మేము సాకమన్నాం సార్, సాకమంటే
సాకమని ఆ మాట నాకు నువ్వు స్టేషన్లో ఒప్పుకొని వచ్చా మీరు మీ నాయన ఆ రోజు అందరూ. సాక్ష్యం నేనైనా పంచాయతీ మళ్ళీ దాంట్లో.
చేను ఇచ్చానని ఏ ప్రమాణమైన ఖురాన్ మీద చేయబెట్టి చెప్తా.
వేసుకొని తిన్నికే నాకే రాసిచ్చారని నేను చెప్పాలి నేను కానీ.
నాకు ఇదో, అది 5 ఎకరాలు ఇచ్చినాం సార్ వానికి.
అట్లాగా ఒక నిమిషం కదా. మీరు ఆ రోజు స్టేషన్లో ఏమన్నారు, ఆయన ఏమన్నాడు, బాగా అన్నాడు, నేను బతు నీకనే బతుకుతా అన్నాడు, మీరు ఒప్పుకున్నారు, స్టేషన్లో ఒప్పుకున్నారు లేదా సాకుతామని? సాకేటప్పుడు ఆయన సొమ్ము ఏమైనా వేసుకొని ఏం చేసుకొని మీకు వీళ్ళకి అని అడగలేదు. ఆయనను చెట్టు కింద పెట్టి పని పెట్టడం తప్ప కాదు, దెబ్బలు వేయడం తప్ప?
చేయలేము, ఆ మంచికి చేయలేను, ఎత్తుకోవాలి నాకు.
ఆ యప్పని ఎప్పుడు తాకినా, ఎప్పుడు కాసిన కానీ ఎక్కువ ఎప్పుడు తాకినా మీరు నాకు అర్థం కాలేదు. ఆ యప్పకి ఇల్లు, ఆ యప్ప ఇల్లు ఉంది కదా, ఆ యప్పకి ఎటు పోయింది?
ఇల్లు అమ్మినారు, అమ్మినారు, కానీ కూడా
కొంచెం ఉండమ్మా. ఆ యప్ప సొమ్ము ఆ యప్పకు ఉండాలి కదా.
ఆ యప్ప సొమ్ము ఏడైనా
ఆ యప్ప ఇల్లు, ఆ యప్ప కొంప ఉండాలి కదా అంటున్నా.
ఓన్లీ చేను కాదు, చేనుకి వేసుకొని తిండికి ఆ మంచి సాకినందుకని పెట్టినారు. నాకు చేనొద్దు, ఆ మంచి వద్దు.
ఓ, ఇప్పుడు పక్కన తెంగి నువ్వు సౌతాన్ని చెప్తా, నువ్వు ఇన్నాళ్ళు చేసిన పంచాయతీ వచ్చి. నువ్వు ఈరోజు నువ్వు సాకి నేను పక్కన మెత్తమని, నేను పక్కన తెంగి నాకు అవసరం లేదు పొలం అంటే.
తీసుకుంటే చెప్పు, ప్రమాణంగా నీ కొడుకు
బాగాల బట్టి తెగిపోయి
నువ్వు ఆవేశపడకు, నువ్వు వనకాకు, నువ్వు
నిదానంగా మాట్లాడు.
కదా అంటే ఇక్కడికి వచ్చినది, లేకపోతే తెంపుకోనే కదా.
అవును, మీరు ఆ రోజు మీరు ఒప్పుకునేదే కదా పంచాయతీ ప్రకారం, మీరు అందరూ ఒప్పుకొని చేసిన పంచాయతీ కదా అది. ఇప్పుడు ఆయప్ప ఎరుగుతున్నాడు ఉచ్చవచ్చా అని చెప్పి చెట్టు కింద దిబ్బలు తెంగొచ్చి తెంగితే ఆయప్ప అసలు ఆయన చెట్టు కింద పెట్టేసి దాన్ని ఇంత దూరం తెచ్చి ఆడ ఖాళీ చెట్టు బాగుంది దాన్ని.
మమ్మల్ని తిట్టబట్టారు రెడ్డి, మీకు తెలుసు. తిట్టడం, పిల్లలు గొంతు పట్టుకోవడం అన్ని సార్లు పడే మేము వద్దనుకున్నాముగా.
ఆగసార్లు పడాయండి, ఆగసార్లు ఆయప్ప నీకు ఆయప్ప మీరు సాగుతున్నారో చెల్లుతున్నారో మీకు తెలియాలి అవన్నీ.
నచ్చలే.
ఆ?
ఆ మంచి ప్రవర్తన నచ్చలే. మా పిల్లలు బోబెట్టెలకే తిట్టడము, గొంతులు పట్టుకోవడము, అడ్డం మాట్లాడడము.